ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. ఎనభై ఐదో కీర్తన ఎనిమిదో వచనం. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టేదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనం సెలవిచ్చును. వారు మరలా భక్తిహీనులు కాకుందురుగాక. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాట నేను చెవిని పెట్టేదను. ఆయన మాట శ్రద్ధగా వినాలి అనేది భక్తిలోని మొదటి మెట్టు. చెవిని పెట్టడం అంటే జాగ్రత్తగా విని ఆ ప్రకారంగా చేస్తాను అని మనకు తెలుసు. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనం సెలవిచ్చును. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఆయన ఎప్పుడు శుభం చెప్పే దేవుడే కానీ అశుభాన్ని పలికే దేవుడు కాదు. అశుభం ఎందుకు పలికేరు లేఖనాలంటే, మన యొక్క దుష్టత్వం ఆకాశాన్ని అంటితే అది ఆ రీతిగా ఉందో లేదో వచ్చి చూచి అప్పుడు శాపవచనాన్ని పలుకుతారు. దేవుని పిల్లలారా, ఆయన శుభవచనం ఎందుకు పలుకుతారంటే మరలా మనం భక్తిహీనులు కాకుండా ఉండటానికి. అంటే శుభవచనం విని కూడా దాన్ని అనుభవిస్తూ కూడా భక్తిహీనం అవుతాము అనే భయాన్ని దైవజనుడు ఇక్కడ వ్యక్తపరుస్తున్నాడు. మరలా భక్తిహీనుడను కాకుందును, మరలా రిపిటేషన్. దేవుని పిల్లలారా, శుభవచనం ఉంటుందని ఉదయాన్నే మనం దేవుని యొక్క వాక్యాన్ని వింటాం. చాలామంది దైవజనులు చాలా విషయాలు చెప్తున్నారు, అందుకు దేవునికి స్తోత్రం. ఉదయకాలంలోనే చదువుల కొరకు వెళ్ళే బిడ్డలకి, ఉద్యోగాలకు వెళ్ళే బిడ్డలకి, పనికి వెళ్ళే బిడ్డలకి మరి కొంత వాక్యం చదువుకుని మరి ఒక మంచి మాట విందామని అందరూ తప్పకుండా వింటారు.
నువ్వు ఎప్పుడైనా ఈ రోజైనా ఆ రోజైనా కాదు, ప్రతిరోజు వేకువనే వచ్చి దేవుడు నిన్ను ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు, బ్రతకమని ఆజ్ఞాపిస్తాడు. స్తోత్రం. అది మనకు తెలిసేది కాదు, కనబడేది కాదు, కానీ అది జరుగుద్ది, ప్రతిరోజు జరుగుద్ది. మనం ముందుగానే పెందలాడే తెల్లవారక ముందే వచ్చి మనల్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని బ్రతకమని ఆజ్ఞాపిస్తాడు. ఆయన ప్రేమ ఉన్నతమైనది, శ్రేష్టమైనది, గొప్పది. బాగా గుర్తుపెట్టుకోండి. అత్యున్నతమైన ప్రేమ కలిగిన వాడు శుభమే మాట్లాడతాడు. మోషే గారు జాగ్రత్తగా వినండి. ద్వితీయోపదేశకాండ చివరిలో మీరు ఎలాగా అవబోతున్నారు నాకు తెలుసు, నేనుండగాని ఈ రకంగా తిరుగుబాటు చేశారు, నేను చనిపోయిన తర్వాత మరెక్కువగా భక్తిహీనులు అవుతారు అని మాట్లాడతారు. ప్రభువారు కూడా సేమ్ వర్డ్స్ వాడతారు. ఇప్పుడు అది కొంచెం మనసు పెట్టి మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే మనందరమే పాజిటివ్ మాటలే మాట్లాడాలి కదా. నెగిటివ్ మాటలు ఎందుకు మాట్లాడారు చూసారా? మీరు ఎలా అవ్వబోతున్నారో రాబోయే దినాల్లో అని మేలుకరమైన మాట వారి కొరకు మాట్లాడలేదు. ముప్పై ఒకటో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం పదహారు వచనం. యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోచున్నావు. ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమనుందురు. ఆ జనుల మధ్యను వ్యభిచారులై అన్యదేవత తట్టు వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధన మీరుదురు. చూసారా, దేవుడు మోషే గారితో చెబుతున్నాడు, నువ్వు వెళ్ళబోతున్నావయ్యా, మరణమవబోతున్నావయ్యా, కానీ వీళ్ళు ఎట్టవుతారు.
కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టండి. మనం శుభవచనం కోసం చూస్తున్నాం కదా. వీళ్ళు ఏ దేశంలోకి వెళ్తారో ఆ దేశం యొక్క పాపాలన్నింటినీ చేస్తారు, విగ్రహాలను పూజ చేస్తారు, భక్తిహీనులు అయిపోతారు. ప్రభువే మాట్లాడారు. ప్రభువు మాట్లాడే మాట నెరవేరుద్దుగా. మరి మనం ఎప్పుడైతే ప్రభువారు మనను గురించి ఒక మాట సెలవిచ్చారో, వ్యతిరేకముగా మాట్లాడింది, వెంటనే మనం పశ్చాత్తాపడాలి. అంత తొందరగా మాట్లాడరు. చాలా అవకాశాలు, సంవత్సరాలు గమనించి ఇక లాభం లేదని కోప్పడతారు, హెచ్చరిస్తారు, సంకేతాలు పంపిస్తారు. ప్రభువారు నెగిటివ్ వర్డ్స్ పలికారంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆయన మాటలో శక్తి ఉంది. ఈ సమస్తాన్ని కలుగజేసింది ఆయన మాటే. ప్రభువారు వీళ్ళు ఇలా అవుతారు, మంచివాళ్ళు అవుతారు, నన్ను సేవిస్తారు, భాగ్యవంతులు అవుతారు, గొప్పవాళ్ళు అవుతారు. ఆ మాట మోషే గారు చనిపోయే ముందు చెప్పలే. మోషే గారు కూడా అదే మాట అంతకుముందు మాట, బాబు మీరు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసురా నాయన. ఈ మాటలను కూడా శుభవచనాలుగా మార్చే శక్తి దేవుందే. అది ఎలా అంటే మనం వెంటనే పశ్చాత్తాపడాలి. మన మీద కోప్పడ్డాడంటే ఏ విషయంలో కోప్పడ్డాడు వెంటనే మనకు అర్థమవుతుంది, మనకు తెలుసు. మనం చేసే పాపాలు, దేవునికి వ్యతిరేకమైన సంగతులు మనకు తెలుసు. వెంటనే పశ్చాత్తాపడితే కరుణా సంపన్నుడై కదిలిపోతాడు. స్తోత్రం, స్తోత్రం. అట్టి అనుభవాన్ని మనం పొందుకున్నట్లుగా ఆత్మదేవుడు అభిషేకించి బలపరచునుగాక. Thank you and God bless you.